ఇంద్ర తన భార్య పల్లవి ఫోటో దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. నేను ఇలా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించు పల్లవి. నువ్వు అనుకున్నది నేను సాధించలేకపోయాను. నీ కోరికను నేను నెరవేర్చలేకపోయాను. ఈ పాటికి సన్నీయే కానీ బాగానే ఉంటే అక్కడ టీం గెలిచి ఉండేది. హైదరాబాద్ టీము ఓడిపోయిందంట కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వీళ్ళు సన్నీ కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సన్నీకి ఇలా జరగటంతో చాలా బాధపడుతున్నట్టుగా ఉన్నారు అని చెప్పి స్వర అక్కడ నిలబడి చాలా బాధపడుతుంది. ఇక ఇంద్ర అయితే అలా తన భార్యతో మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడ ఉన్న స్వరాన్ని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ స్వర దగ్గరకు వెళ్ళి, ఏ ఎందుకు వచ్చావు ఇక్కడికి, అసలు నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి ఇంద్ర గట్టిగా అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే, అది కాదండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి, దయచేసి మా బాబీని ఒక్కసారి విడిపించండి ప్లీజ్ అండి, మాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పి స్వర ఇంద్రాని బ్రతిమలాడుతూ ఉంటుంది. అది వినగానే ఇంద్ర అయితే, ఏయ్ నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, అసలు నువ్వు నీ కొడుకు మీరిద్దరూ శనిలా దాపరించారు మా జీవితాల్లోనికి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి ఇంద్ర అయితే అలా మౌనంగా చాలా సీరియస్గా ఉండిపోతాడు. Please subscribe our channel.